హాయ్ అండి, welcome to JBK cooking vlogs. ఇప్పుడు వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి. ఒక కాయ అనేది తురుము పెట్టుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూను సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. మీరు ఇదంతా కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు మనం ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత తాలింపు అనేది పెట్టుకుందాము. ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి వెల్లుల్లి, అలాగే పచ్చెనగపప్పు, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, అదేవిధంగా జీలకర్ర, మినప్పప్పు వేసి ఫ్రై చేయాలి. ఇలాగ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి మనం తాలింపుని. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పచ్చడి అనేది వేసేసుకొని చక్కగా ఒక నిమిషం అనేది కలిపేసుకోవాలండి. ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సాల్ట్ అనేది తగ్గితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంతే టేస్టీగా ఉండే ఈ మామిడికాయ తురుము పచ్చడి ఎంతో బాగుంటుందండి. ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. చూసారు కదా, అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి వేడివేడి అన్నంలో తింటే బాగుంటుందన్నమాట. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you your support. Next వీడియోలో కలుద్దాం. బాయ్.